Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. రాజమహేంద్రవరంలో ఘనంగా నిర్వహించిన ఓటరు దినోత్సవ సామాజిక సమతా ర్యాలీ. జాతీయ ఓటర్ దినోత్సవ స్ఫూర్తితో ప్రతి ఒక్క అర్హత కలిగిన వారు ఓటరుగా నమోదు కావడంతో పాటు వారు తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత పిలుపునిచ్చారు. స్థానిక వై జంక్షన్ నుంచి ఆనం కళా కేంద్రం వరకు జాతీయ ఓటర్ దినోత్సవ ర్యాలీ, అంబేద్కర్ స్ఫూర్తితో సామాజిక సమతా సంకల్పం ర్యాలీని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ జనవరి 22న ఓటర్ జాబితా ప్రకటించడం జరిగిందన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఓటు హక్కు కలిగిన వారు, నమోదు చేసుకున్న వారు వారి ఓటు హక్కు ఉందో లేదో సరిచూసుకోవాలని అన్నారు. మీ సమీపంలో ఉన్న బిఎల్ఓ వద్ద, తహసీల్దార్ కార్యాలయం వద్ద ఓటర్ జాబితా అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. ఈ ర్యాలీలో మున్సిపల్ కమిషనర్ కె దినేష్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, జిల్లా విద్యా అధికారి ఎస్ అబ్రహాం, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి కెఎస్ జ్యోతి, వివిధ స్కూల్స్ విద్యార్థులు, అధికారులు పాల్గొన్నారు.
వారి ఓటు లేని పక్షంలో, వారి అర్హత ఉన్న పక్షంలో వారు ఇప్పుడు కూడా మనకి ఓటర్గా నమోదు చేసుకోవచ్చు. కాబట్టి వారు వెంటనే ఫామ్ 6 కానీ, వారికి మార్పులు చేర్పులు అనేది ఉంటే ఫామ్ 8, తొలగింపులు ఉంటే ఫామ్ 7లో అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓటు అనేది వజ్రాయుధము. ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ వస్తూనే అప్పుడు ఆ రోజు చూసుకుంటారు వాళ్ళకి ఓటు ఉందా లేదా అని. కానీ ఇది నిరంతర ప్రక్రియ. ఓటర్ నమోదు అనేది చాలా తక్కువ మందికి తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేల్కొని వారి ఓటుని చెక్ చేసుకుని ఓటర్గా నమోదయ్యి వారి ఓటు వజ్రాయుధాన్ని వాళ్ళు వాడాలని.